వెంకటేశ, ఈ స్టేషన్ లో పెండింగ్ కేసులు ఏమంటే నా మీద వేసేయండి. Minimum twenty years, minimum twenty years పడుతుందని గ్యారంటీ ఇస్తేనే నేను కోర్టుకు వస్తాను, లేకపోతే నేను రాను రాను రాను.
ఎనఫ్. సార్ తీసుకెళ్ళండి.
అబ్బా భలే గలగలలాడుతున్నాయి. Thank you so much officer. రండి గురునాథం గారు.
Don't mind అన్న,
ఎలా ఉంది?
కిక్యాస్లా ఉంది.
వెళ్ళు.
No matter.
Thank you.
అదేంటన్నారు అంత మాట అనేశాడు?
ఏమన్నాడు?
మైండ్ అంటే బుర్ర, డోంట్ అంటే లేదు, నీకు బుర్ర దొబ్బింది అన్నాడు.
అంత మాట అన్నాడు?
రోజు నన్ను కిక్కేస్ అంటున్నాడు అన్నాడు.
అంటే గూట్లో కొడతానని.
నన్ను నో మ్యాటర్ అన్నాడు తెలుసా?
నీకు మ్యాటర్ లేదన్నాడు.
అంత మాట అనేసాడా?
చూడు my dear friend, పక్కోడికైనా ప్రాబ్లం వస్తే మనమే సాయం చేయాలి. ఆ పైవాడికి చాలా పనులుంటాయి, అస్సలు పట్టించుకోడు.
Like this we need to sort out.
చాలా thanks అండి. నా కోసం మీరెందుకు ఇంత రిస్క్ చేశారు?
పక్కోడికి సహాయపడటం కోసం మనం గాయపడిన సంతోషమే. ఇంత మంచోళ్ళ ఉన్నావు, నువ్వెందుకు జైలుకి వచ్చావు? డబ్బు బాధ రెండు ఒకటే బ్రదర్. పంచుకుంటే సుఖం అవుద్ది, దాచుకుంటే డబుల్ అవుద్ది. నిన్ను ఫ్రెండ్ అని ఫీల్ అయ్యి సేవ్ చేశాను. నువ్వు కూడా ఫ్రెండ్ అని ఫీల్ అయితే నీ స్టోరీ షేర్ చేసుకో, నేను ఇబ్బంది పెట్టను. పిలు, పిలవరా
బ్రదర్.
పిలిచేశాడు. గాంధీ, what a performer. పిలిచావా బ్రదర్?
సంస్థ అప్పుల్లో కూరుకుపోయిందన్న ఊహాగానాల మధ్య ఆ కంపెనీ షేర్లు భారీ నష్టాన్ని చవిచూశాయి.
So crazy. Love you.
What a smart man you are.
Chocolate సిస్టమా, cookie సిస్టమా?
ఆ డబ్బు ఎక్కడుందో చెప్పండి సార్.
నీకు దండం పెడతా.
చిత్ర, డోర్ తీయద్దు. చిత్ర, చిత్ర, చిత్ర.
అవును, ఇంతకీ ఆ డేవిడ్ అంటే ఎవడో?
జైల్లో రామకృష్ణకి సింపతి చూపించి అతని స్టోరీ తెలుసుకున్నాడు. అదే స్టోరీ నీకు చెప్పి నీ సింపతి కొట్టేశాడు. జైలుకి వెళ్ళడానికి నన్ను, జైలు నుంచి తప్పించుకోవడానికి నిన్ను వాడుకున్నాడు.
అసలు ఏంటో ఈ గురుసింగం, ఇయ్యాలంటాడు రేపంటాడు. అసలు మనకు డబ్బులు ఇస్తాడా లేదా?
నాకు తెలుసయ్యా ఈ డబ్బులు రావని.
నాకు సమజేది భయ్, మీ కాడ పైసలు లేవు, మాకు పైసలు రావు. కానీ సార్ సీఎం అయిపోతాడు.
రూలింగ్ పార్టీలో ఉంటూ గవర్నమెంట్ కి అగెనెస్ట్ గా ఓటేస్తే ఏమైతే తెలుసా?
ఉన్న ఎమ్మెల్యే పోస్ట్ కూడా పోతది.
అయినా మీ సార్ని సీఎం చేయడానికి ఎంత రిస్క్ చేశాం.
ఎమ్మెల్యేలకు తల వంద కోట్లు ఇచ్చే కెపాసిటీ లేనప్పుడు సీఎం అయిపోవాలని పెద్ద పెద్ద ఆలోచనలు చేయకూడదు.
ఈ రోజు అటు ఇటు తేల్చిపారు దొప్పుతాను దీని అమ్మ.
ఓ నాలుగు దినాలాగుండ్రి, ఎవ్వని పేమెంట్ ఆడికొస్తుంది. కాదు కాకూడదు అంటే నాకు బిడ్డున్నాడు, బాలాసింగం.
అరే కాకా, బాలు సాబుని ఎందుకు పరేషాన్ చేస్తున్నావు? ఫోర్ డేస్ ఆగమని చెప్పింది కదా.
రండి.
చలో చలో రా బాయ్.
Love you baby, I love you so much. I love you baby, I mean it.
ఏ నువ్వేంటి ఇక్కడ? డాడ్
బేబీ, నువ్వు ఎంత అరిచినా మీ డాడీ రాడు. ఎందుకంటే గాంధీ ఇన్ఫర్మేషన్ ఇస్తానని చెప్పి నెక్లెస్ రోడ్డుకి రమ్మని చెప్పాను. పాపం గంట నుండి అక్కడే వెయిటింగ్.
ఏం కావాలరా నీకు?
హనీ, మొన్న నా ప్రపోజల్ సీరియస్గా తీసుకున్నట్లేదు. ఫ్రెష్గా ప్రపోజ్ చేద్దామని వచ్చాను. What I'm trying to tell you, బేసిక్గా నాకు పార్ట్నర్షిప్ తప్ప రిలేషన్షిప్ అంటే పరమ ఎలర్జీ బేబీ. అదేంటో ఫస్ట్ టైం చూడంగానే కనెక్ట్ అయిపోయాను. అప్పుడే selected for life. I want to spend my money with you. I love you baby.
ఎవరైనా I want to spend my life with you అని ప్రపోజ్ చేస్తారు. I want to spend my money with you ఏంట్రా?
ఏ తొక్కలో లైఫ్ ఎవడైనా స్పెండ్ చేస్తాడు, కానీ కష్టపడి సంపాదించిన పదివేల కోట్లు నీతో కలిసి స్పెండ్ చేస్తానంటున్నానంటే నా లవ్ ఎంత స్ట్రాంగో నీకు అర్థం అవట్లేదా?
నిన్ను లవ్ చేయకూడదు, ల్యాబ్లో పెట్టి స్టడీ చేయాలి. సైకాలజీలో పీహెచ్డీ చేశాను అనుకున్నాను, కానీ ఎల్కేజీ కూడా చేయలేదని నాకు ఇప్పుడు అర్థమైంది.
కానీ నీకు నా కాన్సెప్ట్ అర్థం కావట్లేదు బేబీ. నాతో అంటే పదివేల కోట్లతో లైఫ్ ఎలా ఉంటుందో తెలుసా? ఆ సౌండ్, ఆ బీటు, ఆ టెంపో ఎలా ఉంటుందో తెలుసా? ఏమైంది బేబీ?
పదివేల కోట్లు అన్న ఒక్క చిన్న డ్రీమ్ చూపించగానే పడిపోతాననుకున్నావా?
ఈ అమ్మాయిలు మారరు. పెళ్ళం చనిపోయింది, పిల్ల తప్పిపోయింది లాంటి ప్యాథెటిక్ స్టోరీ చెప్తేనే కానీ కనెక్ట్ అవ్వవా?
అవుతాను. అయితే ఈ పాపని వాళ్ళ నాన్నని కలుపు, అప్పుడవుతాను.
ఓహో, మీడో కూడా ఏదో డిస్టర్బెన్స్.
డాడీ ఉన్నారు.
నువ్వు అరవకుండా ఉంటావని అలా చెప్పాను. పోలీస్ అంకుల్ అడిగి నేను చెప్పు. I wanna make love to you baby. Okay, next time.
Hello guys, ten thousand crores cash. గాంధీని డేవిడ్ని ఒకేసారి పట్టుకునే ఛాన్స్ దొరికింది. Three birds at one shot.
ఎలా సార్?
ఈరోజు రామకృష్ణని కోర్టుకి తీసుకువెళ్తున్నారు. డేవిడ్ ఎక్కడుంటాడు, ఎలా ఉంటాడు, వాడి ఐడెంటిటీ తెలిసింది రామకృష్ణకు మాత్రమే. సో రామకృష్ణ కోర్టులో నోరు తెరవడానికి ముందు డేవిడ్ రామకృష్ణని చంపడానికి ప్రయత్నిస్తాడు. కరెక్ట్గా ప్లాన్ చేస్తే రామకృష్ణని ఎరేసి డేవిడ్ని పట్టుకోవచ్చు, డేవిడ్ని ఎరేసి గాంధీని పట్టుకోవచ్చు. But one thing, he's master in escaping. Security must be very tight.
ఒరే David, Chinnu, Chinnu, sir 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 protect me sir.